ఫ్రెండ్స్ సచ్ సచ్ఎ నైస్ జాబ్ సచ్ ఎ నైస్ జాబ్ అజస్ట్ ఫర్ ద ఫిలం కంగ్రాచులేషన్స్ టు ఆల్ ఆఫ్ యు అండ్ అండ్ గుడ్ లక్ రష్మికని నేను ఎప్పటి నుంచో అంటే తను ఒక చిన్న అమ్మాయి గీత పోయిందం టైం అప్పటి నుంచి చూస్తున్నా ఆమె ఎగ్జాక్ట్ భూమాదేవియే అంటే ఒక ఒక ఇన్నోసెన్స్ ఒక షీ ఈస్ అ వెరీ గివింగ్ గర్ల్ అంటే అప్పటి నుంచి సెట్ మీద అందరు హ్యాపీ ఉండాలి తన గురించి ఏముండదు ఎప్పుడు చుట్టుపక్కల డైరెక్టర్ హ్యాపీ ఉండాలి యాక్టర్స్ హ్యాపీ ఉండాలి సెట్ మీద అంతా జరగాలనా బీట్ అబౌట్ వర్క్ బియాండ్ వర్క్ షీఈస్ ఆల్వేస్ బీన్ లైక్ దట్ షీఈ స్టిల్ టుడే ఆల్వేస్ ఆల్మోస్ట్ డూయింగ్ వాట్ షీఈ్ టోల్డ్ ఏ జేమ్ అంటే అది చేసేది From that point to the woman she's become today, where she decides to pick up a script like this, where she decides in the peak of her career that I want to give my time, my energy, this is a story I want to tell. And while making this film, she was like, I don't know how many people will come and watch this. మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం న్యూస్ ఎయిటీన్ తెలుగు యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి